అనుకున్న లక్ష్యాల్ని అధిగమించే దిశలో పాయకరావుపేట నియోజకవర్గంలో ప్రతి ఒక్క జన సైనికుడు రాష్ట్ర పార్టీ అధ్యక్షులు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆదేశాల అనుసారం భాగస్వాములు కావాలని జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శి బోడపాటి శివదత్తు పిలుపునిచ్చారు. ప్రతిష్టాత్మకంగా ప్రారంభమైన జనసేన పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమంలో భాగంగా శుక్రవారం స్థానిక పార్టీ కార్యాలయంలో విలేకరులతో మాట్లాడారు. పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు పాయకరావుపేట నియోజకవర్గంలో 10,000 దాటి పార్టీ సభ్యత్వాన్ని నమోదు చేసేందుకు గాను ప్రతి ఒక్కరూ సిద్ధంగా ఉన్నారని, అందుకు సంబంధించి పాయకరావుపేట నియోజకవర్గంలో తన సారథ్యంలో 5,000 దాటి సభ్యత్వం పూర్తి చేయనున్నామని తెలిపారు. పార్టీ ముఖ్య నాయకులు మాజీ జిల్లా గ్రంథాల సంస్థ చైర్మన్ తోట నాగేష్ సమక్షంలో జిల్లా పార్టీ నాయకులు ఆకేటి గోవిందరావు, కురందాస్ అప్పలరాజు, సేనాపతి బాబురావుతో పాటుగా పలువురు సమక్షంలో 50 మంది జన సైనికులకు పార్టీ సభ్యత్వ నమోదు రెంకును ప్రారంభించమన్నారు. ప్రతి ఒక్క జన సైనికులు ఈ నెల 18 నుండి ప్రారంభమైన నమోదు కార్యక్రమం 10 రోజుల పాటు కూడా ఉపాధ్యాయుతంగా పూర్తి చేయాలని సూచించారు. అనంతరం పార్టీ సభ్యత్వ నమోదుపై జన సైనికులకు పలు సూచనలు చేసిన శివదత్తు తన సభ్యత్వ నమోదు రెన్యువల్ చేయించుకున్నారు. అనంతరం తోట నగేష్ తో పాటు పలువురు పార్టీ సభ్యత్వం స్వీకరించారు. ఈ సమావేశంలో జనసేన పార్టీ నాయకులు పికి స్వామి, పాము గణేశ్వరరావు, పట్టణ అధ్యక్షులు కోసూరు నాని, బాబు, యలమంచిలి చంద్రరావు, జోగారావు, మోటూరి రాజు, నాగరాజు, సాయి, కొల్లు గోవింద్, సత్యబాబు, దమ్ము రాజు, చిన్న రాము, శంకర్, శ్రీను, భద్రి, అల్లు శివ తదితరులు ఉన్నారు.
సభ్యత నమోదు కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్ళమని చెప్పిన నాటి నుంచి నేటి వరకు కూడా అందరూ తీసుకుంటున్నారు. అయితే ఆయన చెప్పిన మాటను మీరు దృష్టిలో పెట్టుకుని మన జన సైనికులే తీసుకోవాలేమో అని ఆలోచన చేస్తున్నారు, కానీ అది కాదు. కుటుంబంలో ప్రతి ఒక్కరికి మనం సభ్యత నమోదు తీసుకోవాలి. ఎందుకనంటే ఆ కుటుంబంలో ఎవరికేం జరిగినా ఆ కుటుంబం మొత్తానికి పెద్ద దిక్కు పవన్ కళ్యాణ్ గారే. మనమే కాదు, అంటే ఆయన ఏం చెప్తున్నారు అని అంటే, మన కుటుంబంలో 5 అన్నదమ్ములు, 4 అక్కచెల్లెళ్ళు ఉంటే ఈ 5 నలుగురితో పాటు ఇంకొక వ్యక్తి మనకి పెద్దన్నగా ఉన్నారు, ఆయన పవన్ కళ్యాణ్ గారు. ఖచ్చితంగా కుటుంబంలో ప్రతి ఒక్కరికి మనం సభ్యత నమోదులు పూర్తి చేయాలి. మన ఒక్కరికే కాదు, మన అన్నయ్య, మన తమ్ముడు, మన పెద్దలు, మన చెల్లెలు, తల్లులు ఎంతమంది అంతగా తీసుకోండి. మనం ఇలా తీసుకోవడం వల్ల అంటే మనకేదో రావాలని కాదు, మన పార్టీ బలం స్టేట్ వైడ్. ఇప్పుడు ఈరోజు దేశం మొత్తం మన పెద్దలు చెప్పినట్టుగా దేశం మొత్తం ప్రతి రాష్ట్రంలో కూడా పవన్ కళ్యాణ్ గారి కోసం మాట్లాడుతున్నారు. ప్రతి ముఖ్యమంత్రి కూడా ఆయన ఉదాహరణగా తీసుకుంటున్నారు. అలాంటి పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వాలు ఎన్ని ఉన్నాయని వాళ్ళు చూసినప్పుడు అది ఒక విప్లవంలా కనిపించాలి. ఈ యొక్క మహాయజ్ఞంలో మనం భాగస్వాములు అవుతున్నాం. ఈ రోజు నుంచి మనం అందరం కూడా యుద్ధంలోకి వెళ్తున్నాం. మీరందరూ కూడా ఒక యుద్ధ ప్రాతిపదికలో మీరందరూ కూడా చేసి సభ్యత్వాలు పూర్తి చేసి తిరిగి మళ్ళీ మనం ఈ సభ్యత్వాలు గడువు పూర్తయిన తర్వాత ఎప్పటికప్పుడు నేను మిమ్మల్ని మానిటర్ చేయడం కాదు, పైనుంచి సెంట్రల్ ఆఫీస్ టీం మిమ్మల్ని ప్రతి ఒక్కరిని మానిటర్ చేస్తుంది. మీ నెంబర్లు అక్కడ రిజిస్టర్ చేయబడ్డాయి. మీ నెంబర్ పేరు మీద, మీ పేరు మీద మీరు ఎన్ని చేస్తున్నారని చూస్తారు. స్టేట్లో ఎవరు ముందుగా 100 చేరుకుంటున్నారు, ఎవరు ముందుగా 200 చేరుకుంటారు, ఇటువంటి లిస్ట్ అన్ని రిలీజ్ అవుతాయి. అలాంటి లిస్టుల్లో ఖచ్చితంగా ఇక్కడున్న ఈ 52 మందిలో కనీసం ఒక 10 నుంచి 15 మంది ఆ ఫీట్ సాధించారు.